హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది కానుకలు అనేవి మనకు స్టోర్స్లోకి వచ్చి చేరాయి. సో ఈ ఉగాది కానుకగా ఏమేం వస్తువులు ఇవ్వబోతున్నారు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీ రేషన్ కార్డుకి ఈ ఒకటి చేసుకోవాల్సి ఉంటుంది. ఆ ఒకటి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో ప్రతి ఒక్కరికి ఉగాది కానుక అందుతుంది. సో మీ యొక్క రేషన్ కార్డుకి ఈ ఒక్కటి అనేది చేసుకోండి. సో ఉగాది కానుకగా ప్రతి నెల మనకు రేషన్ పంపిణీ అనేది చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. అయినప్పటికీ ఈ ఉగాది కానుక పొందాలంటే తప్పనిసరిగా ఇప్పుడు కొత్త రూల్ అనేది వచ్చింది. మీరు రేషన్ కార్డులకు ఈకేవీసీ అనేది కంపల్సరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవీసీ చేసుకుంటేనే మీకు ఈ ఉగాది కానుక అందుతుంది. సో దీనికి సంబంధించినటువంటి సరుకులు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ రేషన్ షాపుల్లో వచ్చి చేరాయి. ఏమేం వస్తువులు పంపిణీ చేస్తున్నారో ఒకసారి చూసుకుంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, అనగా రేషన్ కార్డులో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మనకు ఒక్కొక్క సభ్యుడికి సభ్యురాలికి 5 కేజీలతో పాటుగా వాళ్ళకు అందించేటటువంటి కందిపప్పు, చక్కెర కానివచ్చు, జొన్నలు, రాగులు ఇవన్నీ మనకు పంపిణీ చేసే యోచనలో ప్రభుత్వం ఉంది. సో ప్రభుత్వం మనకు ఏప్రిల్ 1వ తేదీన మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి రేషన్ వెహికల్ ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి ఈకేవీసీ చేసుకోలేని వారు ఈకేవీసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవీసీ కంప్లీట్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు మెసేజ్ పంపిస్తున్నారు. చాలామంది ఇంకా ఈకేవీసీ చేసుకోలేదని, ఇంకా ఎవరైతే ఈకేవీసీ చేసుకోలేదో వాళ్ళందరూ తప్పనిసరిగా రేషన్ షాపుల దగ్గరికి కానివచ్చు, లేదంటే గనక మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి ఈకేవీసీ చేసుకోవచ్చు. అలాగే మీ సేవా కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి కూడా మీరు ఈకేవీసీ పూర్తి చేసుకోవచ్చని ప్రభుత్వం చెబుతున్నారు. ఈకేవీసీకి సంబంధించి ఈ నెల మార్చి 31వ తేదీ వరకు లాస్ట్ డేట్గా ప్రకటించారు. తప్పనిసరిగా ఈకేవీసీ ఎవరైతే చేసుకోలేదో అందరూ వెళ్ళి ఈకేవీసీ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.